నువ్వా నేనా గొడవకు ఇన్ని కారణాలా? భారతీయ జనతా పార్టీలో వరుస పంచాయతీలు ఆ పార్టీ హైకమాండ్కు తలనొప్పిగా మారాయి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ వివాదం ముగిసిందో లేదో ఇంతలోనే మరో పంచాయతీ తెర మీదకొచ్చేసింది. కేంద్ర మంత్రి బండి సంజయ్, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ మధ్య డైలాగ్ వార్ పీక్స్కు చేరుకున్నాయి. పార్టీలో ఉంటే నువ్వుండాలి, లేదంటే నేనుండాలి అనే రీతిలో గొడవ హద్దులు దాటుతుంది. ఇది పార్టీ క్యాడర్ను అయోమయానికి గురిచేస్తుంది. లోకల్ బాడీ ఎన్నికల టైం దగ్గర పడుతున్న వేళ ఇద్దరు బీసీ లీడర్ల మధ్య పంచాయతీ వారిని తెగ కలవరపెడుతోందట. ప్రస్తుత పరిణామాలపై పార్టీ హైకమాండ్ క్షుణ్ణంగా ఆరా తీస్తుందట. బండి సంజయ్, ఈటెల రాజేందర్ మధ్య మొదటి నుంచి కొంత గ్యాప్ ఉన్నట్లు పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతుంది. గడిచిన నాలుగేళ్లలో జరిగిన వరుస పరిణామాలు పరిస్థితి విషమించడానికి కారణాలుగా చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. అందులో ఈటెల భారతీయ జనతా పార్టీలో చేరిక పట్ల సంజయ్ అయిష్టత చూపారట. కేసీఆర్తో విభేదాల వల్ల మంత్రి పదవిని పోగొట్టుకున్న ఈటెల రాజేందర్ అనేక చర్చోపచర్చల అనంతరం భారతీయ జనతా పార్టీ గూటికి చేరారు. బలమైన బీసీ సామాజిక వర్గానికి చెందిన ఈటెల రాజేందర్ పార్టీలో చేరడం వల్ల తన రాజకీయ భవిష్యత్తుకు ఇబ్బంది కలుగుతోందని బండి సంజయ్ భావించారట. అందుకే ఈటెల రాజేందర్ చేరికను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి కూడా సంజయ్ ఆహ్వానించలేకపోయారట. అప్పటి నుంచే ఇద్దరి మధ్య విభేదాలకు అంకురార్పణ జరిగింది. ఇక ఉప ఎన్నికల్లో సహాయాన్ని ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో చేసుకోలేదట. ఈటెల రాజీనామాతో 2021లో హుజూరాబాద్ ఉప ఎన్నిక వచ్చింది. ఈ ఎన్నికల్లో గెలవడానికి ఈటెల రాజేందర్ సర్వశక్తులు ఒడ్డి పోరాడారు. ఒక రకంగా చెప్పాలంటే అప్పట్లో ఇది బీజేపీ గెలుపు కన్నా ఈటెల రాజేందర్ గెలుపుగానే రాజకీయ పక్షాలు చూశాయి. బండి సంజయ్ ప్రజాసంగ్రామ యాత్ర పేరుతో రాష్ట్ర పర్యటనలో మునిగిపోయి హుజూరాబాద్లో నామమాత్రం ప్రచారం చేశారని ఈటెల వర్గం అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈటెల ఎదగవద్దని నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా కంకణం కట్టుకుని బండి సంజయ్తో కలిసి పనిచేశారని పెద్ద ఎత్తున పార్టీలో చర్చ సాగిందట. ఇక రవీందర్ సింగ్ బీఆర్ఎస్పై తిరుగుబాటు చేసి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేశారు. తర్వాత రవీందర్ సింగ్ భారతీయ జనతా పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి ఈటెల ప్రయత్నాలు సాగించారు. కరీంనగర్ జిల్లాలో ఈటెల అనుచరగణాన్ని పెరగనీయవద్దనే ఉద్దేశంతోనే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్న బండి సంజయ్ రవీందర్ సింగ్ చేరికను వ్యతిరేకించారని కరీంనగర్లో బీజేపీ రెండు వర్గాలుగా అప్పటి నుంచే చీలిందనే వార్తలు కూడా గుప్పుమంటున్నాయి. ఇక రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవి నుంచి బండి సంజయ్ను తప్పించడం వెనక ఈటెల కుట్ర పన్నారని 2023 నుంచే ఈటెలపై కక్ష పెట్టుకున్నారట బండి సంజయ్.
రాజేందర్ చేసిన లాబీయింగే తన పదవి పోవటానికి కారణమని బలంగా నమ్మారట. భారతీయ జనతా పార్టీలో కొత్తగా చేరిన వారిని కలుపుకొని అధిష్టానం వద్ద తనకు వ్యతిరేకంగా నూరిపోశారని, తనకు తీవ్ర నష్టం జరిగిందని బండి సంజయ్ భావిస్తున్నారట. ఈటెలపై బండి మరింత కోపం పెంచుకోవడానికి ఇది కూడా ఒక కారణంగానే భావిస్తున్నారు పొలిటికల్ ఎనలిస్టులు. ఉమా టికెట్ గల్లంతు కావటం వెనక కూడా బండి సంజయ్ హస్తముందని ఈటెల వర్గం భావిస్తోంది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో పరస్పరం వెన్నుపోట్లు పొడుచుకున్నారట ఇద్దరు నేతలు. ఈటెల రాజేందర్ రెండు చోట్ల బరిలో నిలిచారు. తన సొంత నియోజకవర్గం హుజూరాబాద్తో పాటు గజ్వేల్లో నాటి సీఎం కేసీఆర్పై కూడా పోటీ చేశారు. ఈ రెండు చోట్ల బండి సంజయ్ తనకు వ్యతిరేకంగా పనిచేశారని ఈటెల రాజేందర్ భావించారట. కరీంనగర్ అసెంబ్లీలో పోటీ చేసిన తన ఓటమికి ఈటెల రాజేందరే కారణమని బండి సంజయ్ కూడా నమ్మారట. ఒకరిపై ఒకరికి ఎన్నికల కారణంగా మరింత కోపం ప్రజ్వరిల్లిందట. ఇక పార్లమెంట్ ఎన్నికల్లోనూ బండి సంజయ్ కరీంనగర్ నుంచి బరిలో నిలిచారు. మల్కాజ్గిరి నుంచి టికెట్ ఆశించిన ఈటెలకు బండి అడ్డం తగిలారని నాడు ప్రచారం జోరందుకుంది. ఈటెల రాజేందర్ ఎలాగోలా టికెట్ తెచ్చుకున్నారు. బండి సంజయ్పై పగ పెంచుకున్నారు. ఇదే సందర్భంలో కరీంనగర్ ఎంపీ ఎన్నికల్లో హుజూరాబాద్ నియోజకవర్గంలో తనకు ఓట్లు తగ్గటం ఈటెల రాజేందర్ కారణమని బండి సంజయ్ బాహాటంగానే విమర్శలు గుప్పిస్తున్నారు. ఇక ఈటెలకు అధ్యక్ష పదవి రాకుండా లాబీయింగ్ చేశారని, బీజేపీ అధ్యక్ష పదవిని ఈటెల రాజేందర్కు ఖరారైన తర్వాత బండి సంజయ్ వల్లే ఆ పదవి తనకు రాలేదని భావిస్తున్నారట ఈటెల రాజేందర్. ప్రధాని మోడీ, కేంద్ర మంత్రి అమిత్ షాలు తనకు హామీ ఇచ్చినా పదవి రాకుండా బండి సంజయ్ అడ్డు తగిలారని ఈటెల భావిస్తున్నారట. ఢిల్లీలో లాబీయింగ్తో పాటు రాష్ట్రంలోని ఇతర నాయకులను తనకు వ్యతిరేకంగా ఎగదోశారని ఈటెల బండిపై కోపంతో రగిలిపోతున్నారట. బండి రాజకీయం కరీంనగర్ జిల్లాలో ముఖ్యంగా హుజూరాబాద్ నియోజకవర్గంలో సంస్థాగత నియామకాలు ఇద్దరి మధ్య గ్యాప్ను మరింత పెంచేలా చేశాయి. పార్టీ పదవుల్లో ఈటెల వర్గానికి చెందిన నాయకులను పూర్తిగా దూరం పెట్టారనే ప్రచారం జోరందుకుంది. బండి సంజయ్ కావాలనే తమ వర్గాన్ని అణగదొక్కుతున్నారని ఈటెల అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో ఈటెల అనుచరులు వరుస సమావేశాలు నిర్వహించారు. బండి సంజయ్ ఇటీవల హుజూరాబాద్ నియోజకవర్గంలో జరిపిన పర్యటనలు తీవ్ర వివాదాస్పదమయ్యాయి. ఈటెల రాజేందర్ బద్ద వ్యతిరేకి అయిన పాడి కౌశిక్ రెడ్డితో బండి సంజయ్ హుజూరాబాద్ పర్యటనలో కలిసిమెలిసి తిరగడం కూడా వివాదాస్పదమైన అంశంగానే పరిగణించాల్సి ఉంటుంది. ఈటెల అనుచరుల బల ప్రదర్శన బండి సంజయ్ హుజూరాబాద్ నియోజకవర్గంలో తనకు వ్యతిరేకంగా పనిచేయడాన్ని ఈటెల రాజేందర్ జీర్ణించుకోలేకపోయారట. నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తన నివాసానికి వచ్చిన అనుచరులతో ఈటెల సమావేశం నిర్వహించడం, బండి సంజయ్పై పరోక్షంగా కమెంట్స్ చేయటం ఇప్పుడు Telangana పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద చర్చనీయాంశమైంది. ఇక ఇద్దరి నాయకుల మధ్య చాలా రోజుల నుంచి విభేదాలు పెరిగి పెద్దదవుతున్నప్పటికీ పార్టీ నాయకత్వం కానీ అధిష్టానం కానీ పెద్దగా దృష్టి సారించలేదని, ఫలితంగానే నేడు ఈ పరిస్థితి దాపరించిందని క్యాడర్ అభిప్రాయపడుతోంది. మరి కమలంలో కల్లోలం చల్లారేనా? బండి ఈటెల దారికి వచ్చేనా? భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఏం చేయబోతోంది? ఈటెల యూటర్న్ తీసుకుంటారా? బీఆర్ఎస్ గూటికి చేరుతారా? లేదంటే కాంగ్రెస్ గూటికి వెళ్తారా? మొత్తం మీద Telangana పొలిటికల్ సర్కిల్స్లో బండి వర్సెస్ ఈటెల రాజకీయం ఇప్పుడు హాట్ టాపిక్గా నడుస్తుంది. పార్టీలో ఎవరో ఒకరే మిగిలే అవకాశాలైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి.